కొనసాగిద్దాం జ్యోతిబా ఫూలే ఆశయాలను. కొనసాగిద్దాం జ్యోతిబా.
महात्मा ज्योतिबा फुलेंचा, महात्मा ज्योतिबा फुलेंचा, सावित्री आईचा जय ज्योती।
ఆశయాలను కొనసాగిద్దాం, మహాత్మా జ్యోతిబా ఫూలే ఆశయాలను. జై.
జోహార్ మహాత్మా జ్యోతిబా ఫూలే, జోహార్ మహాత్మా జ్యోతిబా ఫూలే.
అందరికీ నమస్కారం. అందరికీ నమస్కారం. ఈరోజు ఆదిలాబాద్ జిల్లా ఆదిలాబాద్ పట్టణంలో బీసీ స్టడీ సర్కిల్లో మహాత్మా జ్యోతిబా ఫూలే గారు జయంతి 199 జయంతి ఈరోజు జరుపుకుంటున్నాము. ఈరోజు ఈ కార్యక్రమంలో నాతో పాటు ముఖ్య అతిథిగా వచ్చిన గౌరవనీయులు స్థానిక శాసనసభ్యులు గౌరవనీయులు పాయల్ శంకర్ గారికి, గౌరవ DCCB chairman గారికి, మిగతా బీసీ సంఘం నాయకులు అందరికీ, మా అధికారులు, ప్రింట్ ఎలక్ట్రానిక్ మీడియా, పిల్లలు అందరికీ మహాత్మా జ్యోతిబా ఫూలే జయంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. మీ అందరికీ తెలుసు, మహాత్మా జ్యోతిబా ఫూలే గారు వారు సమాజంలో ఎక్కడైనా వివక్ష లేకుండా సమాజంలో అందరూ సమానంగా ఉండాలి, వాటి కోసం చాలా సంవత్సరం పోరాటం కృషి చేశారు. వారి దంపతులు మేజర్గా మహాత్మా జ్యోతిబా ఫూలే గారు, తర్వాత సావిత్రిబాయి ఫూలే గారు, వారు ఇద్దరు కలిసి పోరాటం చేశారు. దానికోసం ఒక సొసైటీ కూడా, సత్య శోధక్ సమాజ్, ట్రూత్ టెల్లర్ సొసైటీ, అది కూడా ఒక ఏర్పాట్లు చేసి, మళ్ళీ ఎక్కడ ఇట్లా బలహీన వర్గాల దగ్గర ఏమైనా వివక్ష జరిగినా, ఎక్కడైనా భేదభావం ఉన్నా వాటి కోసం పోరాటం చేశారు. దీంతో పాటు ముఖ్యంగా అమ్మాయిలు ఎడ్యుకేషన్ కోసం, ఆ టైంలో అమ్మాయిలు ఎడ్యుకేషన్ కోసం ఒక వే చూపించారంటే వారిద్దరు దంపతులే. దానికి ఇప్పుడు కూడా మనం చూస్తున్నాము, ప్రభుత్వం ఎక్కడైనా ముఖ్యంగా ఎడ్యుకేషన్లో ప్రత్యేకంగా రెసిడెన్షియల్ స్కూల్స్ కానీ, young India schools కానీ అదే స్ఫూర్తి తీసుకొని ఇప్పుడు కూడా అమ్మాయిలు ఎడ్యుకేషన్ కోసం కూడా కృషి చేస్తున్నారు. సో మా కోరిక అందరితో, ఆదిలాబాద్ జిల్లా ప్రజలందరితో, ప్రత్యేకంగా ప్రతి ఒక్క తల్లిదండ్రులు కూడా అమ్మాయి ఎడ్యుకేషన్కి చాలా ఘనంగా సపోర్ట్ కూడా చేయాలి. మన అడ్మినిస్ట్రేషన్ తరఫు నుంచి కూడా అమ్మాయిల ఎడ్యుకేషన్కి 100% కూడా సపోర్ట్ ఉంటుంది. దీంట్లో రకాల రకాల కార్యక్రమం కూడా అడ్మినిస్ట్రేషన్ తరఫు నుంచి కానీ, ITDA తరఫు నుంచి కానీ కూడా చేస్తున్నాం. కాబట్టి ఈ స్ఫూర్తి తీసుకొని యువతలు కానీ, ప్రతి ఒక్కరు కానీ, అధికారులు కానీ, ప్రజాప్రతినిధులు కానీ వారి జీవిత చరిత్రకి ప్రతిరోజు మనం ఫాలో చేసుకుంటూ ఎడ్యుకేషన్ పరంగా కానీ, బీసీ సంఘం సంబంధించిన బీసీ ప్రజల కోసం కానీ, అన్ని ప్రజల కోసం కానీ, అన్ని కమ్యూనిటీ ప్రజల కోసం కానీ కూడా కృషి చేస్తాము. అందరికీ తెలియజేస్తూ అందరికీ కూడా జ్యోతిబా ఫూలే జయంతి శుభాకాంక్షలు కూడా తెలియజేస్తున్నాము. Thank you.
ఆదిలాబాద్లోని బీసీ స్టడీ సర్కిల్లో 199వ మహాత్మా జ్యోతిబా ఫూలే జయంతి సందర్భంగా ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నటువంటి గౌరవనీయులు జిల్లా కలెక్టర్ గారికి, నాతో పాటు విచ్చేసినటువంటి డీసీబీ అధ్యక్షులు భోజారెడ్డి గారికి, బీసీ సంక్షేమ సంఘం అధ్యక్షులు దత్తు గారికి, బీసీ సంక్షేమ సంఘం ప్రధాన కార్యదర్శి శ్రీనివాస్ గారికి, ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నటువంటి జిల్లా అధికారులు రాజలింగ్ గారికి, మిగతా బీసీ సోదరులకు, పత్రికా మిత్రులందరికీ పేరు పేరున నమస్కారాలు. సమాజంలో వివక్ష లేని సమాజం నిర్మాణం కావాలని ఆ రోజు జ్యోతిబా ఫూలే పడ్డటువంటి కష్టాలు మనందరికీ తెలుసు. చదువు లేనిది ఈ సమాజం అభివృద్ధి చెందదని ఆ రోజుల్లో జ్యోతిబా ఫూలే, సావిత్రిబాయి ఫూలే ఆ దంపతులు చేసినటువంటి ఆ యొక్క గొప్ప కృషిని ప్రతి ఒక్కరం కూడా ఈరోజు గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉంది. ఆ రోజుల్లోనే మహిళలకు సైతం చదువు కావాలి, ఈ సమాజంలో ప్రధాన భూమిక పోషించేటటువంటి మహిళలకు చదువున్నప్పుడే సమాజం ముందుకు పోగలుగుతుందని గొప్ప నినాదంతో ముందుకెళ్ళినటువంటి మహానుభావుడు. వివక్షతో కూడినటువంటి సమాజంలో ఆనాడు వివక్ష లేని సమాజం నిర్మించాలని గొప్ప కలలు కన్నటువంటి మహాత్మా జ్యోతిబా ఫూలే వారు ఈరోజు భౌతికంగా లేనప్పటికీ వారి ఆశయాలకు, వారి ఆలోచనలకు అనుగుణంగా మనమంతా కూడా ముందుకు నడవాల్సిన అవసరం ఉంది. ఈ సందర్భంగా నా బీసీ సమాజానికి విజ్ఞప్తి చేస్తున్నా, ఏ చదువుతోనైతే సమాజాన్ని చైతన్యపరచవచ్చు, ఏ చదువుతోనైతే ఉన్నత స్థాయికి చేరుకోవచ్చన్న గొప్ప నినాదంతో, ఒక గొప్ప ఆలోచనతో ముందుకు వెళ్ళినటువంటి మనకందరికీ ఆదర్శుడైనటువంటి జ్యోతిబా ఫూలే మార్గంలో మనమంతా కూడా నడుద్దాం. వివక్ష లేనటువంటి సమాజాన్ని నిర్మిద్దాం. ప్రభుత్వాలు అనేక కార్యక్రమాలు తీసుకొస్తా ఉన్నాయి, అది రాష్ట్ర ప్రభుత్వం కావచ్చు, కేంద్ర ప్రభుత్వం కావచ్చు. ఈరోజు జ్యోతిబా ఫూలే గారి ఆలోచనలకు అనుగుణంగా మహిళల చదువు కానీ, మిగతా వెనుకబడ్డటువంటి బీసీ కులాల అభ్యున్నతి కొరకు కానీ ఆ యొక్క కార్యక్రమాలలో మనమంతా కూడా స్వచ్ఛందంగా పాల్గొనాలి. వివక్ష లేనటువంటి సమాజాన్ని నిర్మించుకుందాం. మరొక్కసారి జ్యోతిబా జయంతి, మహాత్మా జ్యోతిబా ఫూలే జయంతి సందర్భంగా ఆదిలాబాద్ జిల్లా ప్రజలందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు.